ఆరు పైలలో బాణాలను ప్రయోగం చేసినంత మాత్రమననే అది శౌర్యము కాదు వ్యర్థ ప్రసంగం వట్టి వాచాలు శౌర్యమే ఉంటే వచ్చి నన్ను ఎదిరించమరే కరుణ మాటలతో పాటు వైషమ్యములు పెరుగు ఓర్పు అవసరం నా మాట ఆలకించండి కర్ణుని కన్నా ఎన్నియో యుద్ధాలు చేసిన అనుభవం గలవారు భీష్ముడు ఇది గుర్తుంచుకోండి అక్షరాల నిజం తన మట్టుకు ఏనుగు మహాబలము కలదే కావచ్చు మృగరాజు అను సార్థక నామానికి రాజఠీవి గల సింహమే అర్హమని మరువవలదు అందుచేత ఏనుగును స్వప్నంలో వేధించు క్షత్రియ సింహం ఒక్కటే నాయకత్వానికి తగి ఉన్నది అదే మాదిరిగా ఈ నాయకత్వానికి వృద్ధ బ్రహ్మచారుడు భీష్ములే అర్హులు ఈ సైన్యాధిపత్యం వారిదే బహుముఖ ప్రజ్ఞాశాలి వారే మన సేనాపతి పుట్టు పూర్వోత్తరాలు లేక ఎక్కడో పుట్టిన పూచక పుల్లకు ఎవరు పట్టం గట్టే ఇవ్వరు ఇది నా ఉద్దేశం మిత్రమా నాకు సంభవించినట్టి కులహీనతను లోపంగా ఎంచిన నౌమానాగ్నిలో కాల్చివేస్తున్నాడు ఈ అహంకార పూరితుడు తల్లి తప్పిదం పుత్రుడు వస్తున్నాడు నా పాపం ఇది ఏం చెయ్యదు అమ్మా కర్ణ కలత పడకూడదు నా క్షేమమే నీ జి అది మరువకు విజయం మనకు ముఖ్యం దుర్యోధన పితామహులు భీష్ములే దళపతి కాగలరు మన పెద్దలను గౌరవించటం మనకే గౌరవం అలాగే కానివ్వండి తాత భీష్ములే దళపతి ప్రభు ఇదిగో వేర ఖడ్గం సంతోషం కృతజ్ఞుడను సర్వసేనాపతి ఇప్పుడే నానావిధ సేనా నాయకులను మీరు ఎన్నుకుని కదా అవును ఇప్పుడే నియమించగలవాడను మహాజనులారా ఏ విధమైన సహాయము లేక ఒంటిగా నిలిచిపోర సామర్థ్యము గల మహావీరుడే అతిరథుడని అనబడగలడు దానిని బట్టి భీష్ముడైన నేను ద్రోణాచార్యులు వారి పుత్రుడు మహావీరుడు అశ్వత్థామ అయినట్టి ఈ ముగ్గురము అతిరథులు అవుతున్నాము తరువాత శల్యుడు భగదత్తుడు భూరిశ్రువుడు వీరు ముగ్గురు మాత్రం యుద్ధమున ఒక్క రథ సహాయముతో మాత్రమే పోరుసల్పు మహారథులుగా నియమిస్తున్నాను మూడవదిగా నూరు మంది సహాయముతో పోరుసల్పు సమరథులుగా కృతవర్మ కృతలోచనుడు కనకసేనుడు అయిన ఈ మువ్వురు మహా మహాప్రవాహం లాంటి సేన మధ్య నిలబడి పోరుసలు అర్ధరథునిగా కర్ణుని నియమిస్తున్నాను నేనర్ధరథుడనా సాధారణ సైనికుల మధ్య నిలబడి పోరుసలుపు వ్య అనామకుడనా భీష్మా శౌర్య సాహసాలే ఉంటే నీవు నియమించిన ఈ సాధారణ అర్ధరథునితో అతిరథునిగా దణపతిగా మహావీర వీకు నీవు నన్ను ఎదిరించి నిలబడి పోరాడు నా మీద ఒట్టు ముందు నీ వా ఖడ్గ మరలో ఉంచు దుర్యోధన నేను అర్ధరథుడన నా మాట విను ఖడ్గ మరలో పెట్టు భీష్మా అసూయ కారణముగా పగ సాధించకూడదు దుర్బుద్ధివి దళపతి అర్హత గల వాడివేనా న్యాయం చెప్పు న్యాయాన్యాయముల విచక్షణ నాకొక్కడికే తెలుసు ఆ ధర్మాధర్మాల చర్చకు నీకు అర్హత లేదు గుంట నక్కకు ఇస్తే చూసుకుంటుంది ఆ నక్కలే కార్యం జయప్రదం చేయగలవు కన్నా నేడు నేను నీ దళపతిని మర్యాదగా నేను చెప్పినట్లు చేసి పడి ఉంటు ప్రేమంలో కాదు నీ ఇనుప పంజరంలో చిక్కుకున్నాను ఎంత అక్రమం నిండు సభలో ఇదే నా నిర్ణయం భీష్ముడు దళపతిగా ఉండి నడుపు ఈ పోరులో నేను అర్ధరథున్నే కాదు అతిరథునిగా కూడా యుద్ధము చేయను అతడు లేని రంగంలోనే నా వీల కలవాల విహారం వైయుల సంహారం నా మిత్రుని విజయ పతాక ప్రణయ విన్యాసం నా ఖడ్గం మీద వేసి చెప్తున్నాను భీష్ముడు బ్రతికినంత వరకు యుద్ధ భూమి ప్రవేశించను కన్నా ఇది సత్యం మిత్రమా వారి చివరికి నేను పెద్ద చిక్కున పడ్డాను ఎవరికి అర్థమవుతుంది మిత్రుడన్ నాకు నా కడపడి స్థానం ఇచ్చే ఆ వృద్ధసింహము నన్ను శాసించేప్పుడు చూస్తూ ఊరుకున్నావే నీవు నాయకుడువా శాసించగల చక్రవర్తివా నా ప్రాణం నీకు అవసరము కానీ నా మానవ యాత్ర మంచగలవాలి ఈ పాటి దేకతో అంతా నా భ్రాత నా స్నేహభావం ఆత్మ వినాశనానికేనా ఇలా ఉపయోగపడవలసింది అంతా విధికృతం ఆ పుణ్యమతి నా కన్న తల్లి నా గొంతు కోసి ఉంటే నా బ్రతుకింత అవమానకరంగా పరిగణించి ఉండేదా తల్లి అనే పవిత్ర నామానికే కలంకం తెచ్చిన నా తల్లి ఘోర నరక కూపలో కాలిపోవలే నా హృదయం కావాలి దయచేసి కొంచెం శాంతించండి మన కోపమే మన శత్రువు ఈ ప్రమాద పరిస్థితుల్లో అంతః కలహం ఆత్మ వినాశకరం అన్నా అన్నా స్నేహమునకు మారుపేరుగా జీవించిన మీరు ఏదైనా మా వల్ల తప్పులుంటే మన్నించండి మీ ఏ ఔదార్యం జీవితాంతం మరువు ఇది సత్యం రాజమాత నేడెంత సుదినము కుంతీదేవియే నా కోసం వచ్చారు నిత్యము నా ఇష్టదైవము సూర్యదేవిని సేవించిన ఫలితో నా తల్లిబోలి నేడు నా ముందు సాక్షాత్కరించారు రండి తమ పాతధూడితో నా గృహం పాపనం చేయండి దయచేయండి ఈ పీఠం అలంకరించండి అలంకరించం భార్యను పిలుచుకొస్తాను ఇంతకాలం నిన్ను గుర్తుపట్టనే లేదు నీతో ఏకాంతంగా మనసారా ఉండు మాట్లాడవలి పలహారం ఏదైనా తెస్తానమ్మా చూస్తేనే ఆకలి తీరింది ఉజ్వలమైన వచ్చిన మీ కళ్ళలో ఆనందం మీ నోట మంగళవచనములధరిస్తుంది తల్లి నా భాగ్యం కర్ణ ఈ హృదయం ఉన్నదే ఇది దేవుని అద్భుత బహుమానం మానవులు అనుబంధాలు ఆధారంగా ఆశాపాశాలతో ప్రేమానురాగాలను వృద్ధి చే ఒక ప్రత్యేక యంత్రం అది మాత్రమేనా సుఖము కలిగితే సంతోషించడం బాధ కలిగినప్పుడు విచారపడడం విచారం తప్పని గమనించి క్షోభించడం ఇట్టి గుణాలే దాని స్వభావం అదే వర్ణనాతీత సృష్టి శిల్పం నీవు సరిగ్నది ఏదో మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నా తలంపు అది నిరంతర వేదన పరిపూర్ణ సలక్షణ సంపన్నుడమైన నీకు వేదనంటే విలాసమే హృదయం ఒక విధనే సాకుతో నేరస్తులను తప్పించగలం కానీ మందభాగ్యని తప్పింప సాధ్యమా తనయనకు తల్లి చేసిన ద్రోహం ఘోరం కుక్క బ్రతుకమ్మా నాస్థితి తల్లి నన్ను పరికించండి తల్లి నన్ను పరికించండి నా కనులు రగులుతున్నవి రక్తం బుడుకుతున్నది దేహము వణుకుతున్నది నా కనులు ఇది బిడ్డలకు ఆ పడితే నా నరికి చేసిన తల్లిని ప్రాణం తీయుట పాపమా నరకమా లేదు నా కట్టి భయమే లేదు ప్రతీకారమే నాకు స్వర్గం పుణ్యవతి బాబు నీ తల్లి కొడుకు చేతిలో చస్తే భాగ్యం ఎంత మంది తల్లులకు దక్కుతుంది నీ చేతిలో చస్తేనే నీ తల్లికి మోక్షం నీకు స్వర్గం నీ తల్లి వస్తే నీవు చేస్తానన్న మాటను తప్పవుగా ఎవరా తల్లి తెలిస్తే చెప్పండి ఆ తల్లిని నీవు ఎక్కడెక్కడో వెతకవలేనా ఇది నేనే ఆ పాతకి నేనే నీ తల్లిని నా తల్లి మీద నాకు కలిగిన క్రోధాన్ని శాంతింపచేయుటకై పండినట్టు వ్యూహమా ఇది అమ్మా తల్లులంటే మీకెంతటి హృదయ స్పందనం ఇటువంటి పరమసాధ్యుని నేను తల్లిగా పొందా అంతటి భాగ్యం చేసుకున్నానా అయ్యయ్యో పాపాలన్నిటికీ నిలయమైన నా మీద ఎంతటి నాయనా నీకు ఈ బాబు నీ తల్లి ఇది సత్యం నా తల్లి ధర్మం వేరే జ్ఞానములను కన్న మాతృమూర్తి ఏనా నన్ను గన్న మాతృదేవత నేను పుట్టిన నాడే నన్ను ఉంచి ఉంచినదిలో విడిచిందట నా తల్లి ఎవరైనా తల్లి ఈ చీర నేనే పెట్టిలో పెట్టే దూరమైన నీ తల్లికి పవిత్రమైన చిహ్నంగా ఈ చీరను ఎన్నాళ్ళకి విన్నా నాకంటూ నాడు నేను అనుభవించిన ఆనందముని నేడు మళ్ళీ పొందుతున్నాను మళ్ళీ ఏది నా వీణలకు ఇంపుగా ఇంకొకసారి నన్ను పాతకిని చేసినది మన ఇరువురు ఈ నేరానికి బాధ్యులం కాదు ఇదే నీకు వెల్లడించవలసిన విషయం పేరు వివరములు అడగవద్దు నాకే వివరములు వస్తమ్మా తల్లే కావాలమ్మా అమ్మా అమ్మా ఎక్కడెక్కడో వెదగిపోయినాను ఎన్నో విధముల శోధనలు చేశారు ఆ శోధనలను ఎందరో తల్లి పేరుతో ఈ చీర ధరించవచ్చి వడలు దహించ తిరిగిపోయారు నీ తమ్ముల ఐదుగురి కంటే పెద్దవాడవుగా నీవు వచ్చి వారితో కలిసి ఉండవని ఆ దుర్యోధన కూట నీ శత్రువులు కావలే ఇది అన్యాయం అమ్మా ఇది అన్యాయం ప్రాణాధికమైన చెలిమిని చటించి కృతజ్ఞుణ్ణి కావాలనడం న్యాయం మనం మనం గుర్తించని కాలం పారితో చెలిమి కలిసింది తెలిసిన మీద చెలిమి కన్నా రక్తపాశానికి ప్రాధాన్యం ఇవ్వాలి ఇది న్యాయమైన మాట ఏం న్యాయమైన మాట రక్తపాశం గల నావాలయ నన్ను పాలవేసినప్పుడు ఎవరో ఒక వ్యక్తి రక్తపాశం ఉన్నవారి వలె నన్ను చేరదీశాడే అతడు నా దైవము కాడా అయ్యో వంటి నన్ను మన్నించండి తల్లి నేను తల ఎత్తుకుని తిరగలేని రోజుల్లో నాకు రాజ్యం ఇచ్చాడు రాజపుత్రితో పెళ్లి జరిపినాడు ఎక్కువ మంది ఎదుట తనతో సమాన స్థాయిలో ప్రత్యేకమైన గౌరవం చేకూర్చినాడు అంతకంటే విచిత్రమైన ఒక అనుభవం వినండి తల్లి ఒకనాడు నేను అతని భార్య భానుమతియు చదరంగం ఆడుకుంటూ కూర్చున్నాము నా వెనుక వైపు వస్తున్న అతన్ని భానుమతి చూచి వెంటనే లేచినది అది తెలియక నేను ఆమె వడ్డాను ఆపినాను ఆ కటిహారం చటుక్కున తెగి ముక్కలు కాగా ముచ్చాలు క్రింద రాలినవి అయ్యో ఏమున్నది అతడు అపరదైవమమ్మా అపరదైవము రాలిన ముచ్చాలు చేర్చడవా కూర్చడవా అని అంటూ ముత్యాలను మాలగా గురుస్తబోయినాడు తల్లి ధనుకి అంత ఉదారమైన హృదయమా లోకానికి అతడేమైనా కానీ నాకతడు సాక్షాత్తు దైవం ఆ దైవాన్ని విడిచి నేడు వచ్చిన తమ్మును చేరడం న్యాయమా తల్లి ఇంతకంటే ఘోరమైన పాతకం వేరే ఉందా అమ్మా యోచించండి అమ్మా యోచించండి కదా ఈ సత్య నిరతి లోకములకు ఆదరిస్తే ప్రాయం నువ్వు అతనితోనే ఉండు కానీ నాకు రెండు వరములు ఇవ్వు నన్ను ఇవ్వమంటారా అడగండి అడగండి నీ వల్ల నీ తమ్ములకు యుద్ధంలో ఎత్తి హాని రాకూడదు ఈ వరము నాకు ఇవ్వు ఇది చిక్కు సమస్య అమ్మా అర్జునుని అంతము చేయుటకైనా వద్ద వాగ్దానము తీసుకుని ఎన్నో ఆశలు పెంచుకుని అర్జునుని తప్ప మిగతా నలుగురిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సంహరించను ఇది సత్యం నేను తెచ్చిన అర్జునుడితో ఐదుగురు అర్జునుడు చచ్చిన నాతో ఐదుగురు అందువల్ల ఏదేమైనా ఐదుగురు కొడుకులు మీకుంటారు తల్లి దానితో తృప్తిపడండి మరొక మరొక్క పదం నాగా అర్జునుడి మీద ఒక్కమారు తప్ప మరోమారు ప్రయోగించకూడదు గట్టి పన్నుగడ దైవసముడైన హితైషి ఎవరో సూచించిన ధర్మమే జయం లిఖితం ఎలా ఉందో ఆ ప్రకారం జరుగుతుంది నా పట్టుదల వల్ల ఫలితం అలాగే తల్లి అర్జునుని మీద నాగాస్త్రం రెండవ మారు ప్రయోగింపను ఇది సత్యం కలకాలం నాకు అవరాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు అమ్మా నాకు మీరు కూడా మనసారా రెండు వరములు ఇవ్వాలి నీకు నేను వరములు ఇవ్వనా వరము నేను చచ్చే వలవు ఈ కర్ణుని కన్న తల్లి మీరేనన్న మాట ఎవరికీ తెలియకూడదు అయ్యోరం అమ్మా ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మీ పుత్రుణ్ణి అని తెలిస్తే ఎంతటి విపరీతమైన నష్టాలు సంభవించును కాస్త యోచించి చెప్పండి నాకు మాట ఇవ్వండి తల్లి సరే అంతా భగవద్గీత నీ మాటే కాని రెండవ వరం రెండవ వరం రెండవ వరం పుట్టి భూమిపై పడిన తరువాత మాతృమూర్తి గుడిలో పవళించు భాగ్యం ఒక్క మారే కదా నాకు కలిగినది అట్టి భాగ్యం మరో పర్యాయం లభించవలే తల్లి నేను చనిపోయాక అయ్యో నీ నోటితో ఆ మాటలు ఉండదు మాయదేహం ఎన్నడూ కాక తప్పదు అందుచేత నేను చచ్చిపోగానే నా తల మీ తొడపై నిడుకుని పుత్రాని దిక్కులనట్లు నా జనన రహస్యాన్ని ప్రపంచానికి చాటే భారం మీదే ఏ నా రెండవ వరం ఇది ఏం వరం బాబు గుండెలు చూసే వరం కానీ అదేనమ్మా శాశ్వత ప్రతిష్ఠ ఈ వరం ఇచ్చానని అనండి తల్లి ప్రకారమే కానీ బాబు తల్లి నేను వస్తాను మరి ఉంది తల్లి తమ్ముడా ఇలా కూర్చో అలానే నీకు నిండినవి నూరేళ్లు నీ సద్గుణాలను ఇప్పుడే వీరికి వివరిస్తున్నాడు అందుకు సందేహమా సహదేవ నీతో ఏకాంతంగా మాట్లాడవలి కూర్చోండి అమ్మా ఏమిటి మీ ఆజ్ఞ తమ్ముడు నీవు సకల శాస్త్ర కోవిదుడవు నాకు నీవు చిన్న ఆలోచన చెప్పవలేను అలాగే తెలిస్తే తప్పక చెబుతాను యుద్ధం ఆరంభించుటకు ముందు రక్త బలీచు అవసరం ఉన్నదిగా అవశ్యం ఇయ్యవలసినదే దానికి శుభదాయకమైన ముహూర్తం కావాలిగా దానికి ఏం సందేహం విజయం దానిపైనేగా ఆధారపడి ఉన్నది ఆ ఏ రోజున రక్తబలి దానం నాకు విజయదాయకము ఆ రోజు తమ్ముడు నీవే నిర్ణయించి చెప్పవాలి ఓ ఇదిగో పంచాంగం చూస్తా నాడు బలిచి యుద్ధం ఆరంభించిన తమకు విజయం పద్యం ఇది యదార్థమేనా శాస్త్రం అబద్ధం కాదు సంతోషం తమ్ముడు సంతోషం నీ వెళ్ళొస్తా చిన్న చిన్నబాబ సహతేవా అన్నగారు ఏం చెప్పాడేమిటి ఏమైనా సంధి వార్త ఏమి ప్రశ్న బావా అతడి జాతకంలోనే అది లేదే సరే ఏ రహస్యం మాట్లాడినాడు రహస్యం ఏమీ లేదు ఇచ్చుటకు అడిగాడు ఇది పిలిచి అడిగే మాట బుద్ధి లేదు భీమా నీ తమ్ముడు నిరాకరించే సాగనంపాడు అందువలనే కాబోలు మండిపడుతూ పోయినాడు లేదే ఆయన అడిగిన ప్రకారం నేను ముహూర్తం చెప్పేశాను నీకు బుద్ధి లేదు అన్నా శాస్త్ర ధర్మం అది నేను ధర్మవిరుద్ధముగా చేయటం భావ్యమా నీవు నిర్ణయించిన తిథి అమావాస్య నాడు బలేవమన్నాను ముంచవు బావా కొంప ధర్మజ యుద్ధ ఫలితము వేరే అడగవలయునా ఆ రోజున బలి ఇచ్చిన దుర్యోధనుడికే విజయం నిశ్చయం తమరందరూ మూట ముల్లే గట్టి మళ్ళీ వనవాసములకు బయలుదేరవచ్చు ఇది ఏ అన్యాయం దీనికి నీవే తగిన ఉపాయం ఆలోచించి రక్షించు పరమాత్మ లేకున్నచో నా జీవితం నేను ముగియగలదని మీకు విన్నవిస్తున్నాను మీ అందరి యొక్క మూర్ఖత్వానికి వీలుగా నేనొక్క దొరికిపోయాను మీకు సరే బుద్ధికి పొదును పెట్టి పరీక్షిద్దాం ఏమైనా తోస్తే అది మీ అదృష్టం అన్యాయంగా ఉంది ఏమిటయ్యా రేపు కదా అమావస్య ఆవు కృష్ణ భగవానుడు నేనే తప్పుడు విడుస్తున్నాడే పోయి అబద్ధం అదే దోషం కృష్ణుడు చేసేది తప్పేలా అవుతుంది మరి పంచాంగం రాసిన వాళ్ళు పొరపాటు రాసి ఉంటారు ఓ అవును అంతే అయితుంది మరి అయితే మనం నేడే తర్పణం విడుతావయ్యా అలాగే విడుద్దాం నీవే నాకు విడి తర్పణం నీవే నాకు విడవయ్యా స్వామి ఓయ్ ఇది అపాయం కట్టి పెట్టవా మంత్రాలు మర్చిపోయానని చెప్పవా ఓయ్ నార్మీ చూపేనుగా ఇష్టపత్రుడు పేలకు నేరు మంత్రాలు మర్చా శుక్రం బరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతన అంజాయే తు సర్వ విగ్రహోపశాంతే రేపేగా మనం ఒక్క చోట కలిసేది రేపేగా అమావాస్య ఆరంభం అవును ఏమిటిది కృష్ణ పరమాత్మ నేడే తర్పణం విడుస్తున్నారే ఇది ఏమి నాకు ఏమి అర్థం అవ్వటం లేదు అది నిజమని మిగతా వారు అతన్ని అనుసరించబోతారు భూలోకముని కేగి వారిని నివారించవరే వదా పోదాము అన్యాయం తర్పణలకు నిలపండి ఏ నేడు చతుర్దశి కదా రేపు కదా అమావస్య తప్పు తప్పు ఈ రోజే అమావాస్య కృష్ణ సకలము తెలిసిన వారు మీరే ఇలా చేయటం ఏమీ ధర్మం కదా అన్యాయమా అదేమిటి వివరంగా సెలవేయండి చంద్రుడు నేను సూర్యదేవులు వారు ఎదురెదురుగా కలుసుకునే రోజు రేపే కదా నాడేగా భూలోకాలన కాంతి ప్రసరించడం రోజు అదేగా అమావాస్యను మీరిరువురు కలిసి వచ్చే రోజే అమావాస్య అవును అది నేను మర్చిపోలేదే ఇదిగో ఇప్పుడు మీరిరువురు కలిసి వచ్చి ఉన్నారు కదా అందువల్ల నేడే అమావాస్య గుడ్లు తేల వేసి చూస్తే అమావాస్య మారిపోవునా అందరూ తర్పణ నేడే విడవండి ఏమిటి మామ పాండవులు నేడే రక్తబలి ఇచ్చినట్లుగా గూఢచారి వార్త తెచ్చినాడే అమావాస్య నేడా రేపా రేపేగా మామ అమావాస్య శాస్త్ర కోవిదుడు సహదేవుడు పెట్టిన తిథి తప్పు కావడమా పాండవులకు మతి చెడినట్లున్నది లేకుంటే నేడు బలిదానమిస్తారా అవును ఎలవాడితే అమావాస్య అదే రక్తబలికి శుభదినం అదే విజయదాయకం పాండవులకు చెడ్డ రోజులు అందుకే వాళ్ళ బుద్ధి పెడతన పట్టింది అర్జున యుద్ధం ఆరంభించుదామా యుద్ధ శంఖం ఏమిటిది బంధువులనే భ్రమ వల్ల నీవు కలత చెందిపోయావు విల్లెక్కు పెట్టు బాబా ఏమిటి చూడా పక్క యుధు నిలబడిన వారెవరు రక్తం పంచుకున్న నా కుల పెద్దలు బంధువులు విద్య గురువులు పూజ్యులైన ఆప్తులు అభిమాన ప్రజలు వీరితో యుద్ధమా మన మనమే నాశమార్చుకునే భీకర యుద్ధం అనివార్యమా ఎంత న్యాయం ఇది ధర్మమా నీతియా ఈ నీచ పదవుల కోసం ఆశపడి ముఖం చంపుట వద్దు వద్దు నా చేతులు ఆడడం లేదు శరీరం అంతా కంపిస్తూ ఉన్నది స్వార్థం మిగితంగా నవ్వుతున్నది ఇష్టమైతే నీవే యుద్ధం చేసుకో ఈ పాతకంలో నా తలపైడుకొని బంధుమిత్రులనే ప్రాంతి విడువము ధర్మం వర్చల్లా మానవుడు కర్మము నెరవేర్చటమే భావ్యం దాని ఫలాఫలాలు అతనికి చెందవు అవి కర్మవీరుని బాధింపనూ పోవు నా ఉపదేశానువర్తివై మెలుగుట నీ కర్తవ్యం తీసుకోబిల్లు సంధించు అస్త్రం లేదు మాధవ లేదు భీష్మునిపై ద్రోణినిపై ఏమని అస్త్ర ప్రయోగం చేయమంటావు పూజించవలసిన వారిపై బాణాలు మే తెలుసుకో మానవుని ఆత్మకు మరణమే లేదు మరి మరి భువిం ప్రాణులను కూల్చరా మేలులను కూల్చరా ప్రచండ శూర్యము చూపరా నీ విట్లు విడనాడి నిఖిల దేగములు నశయించు ఏనాటికైనా ఆ కృష్ణ నీకు సర్వమూ తెలియను కాని నాకు మాత్రం నీవే తెలియను పరంధాముడు అని తెలియను నీవా నన్ను ఈ పాపాన్ని తీసుకొల్పునం